తాంబూలం వేసుకునే అలవాటు ఉంది. బాగా తమలపాకులు ఎప్పుడూ నవ్వుతూనే ఉంటారు. వాళ్ళిద్దరూ అటు వస్తున్నారా, తీరా డబ్బా చూస్తే తమలపాకులు లేవు, సున్నం లేదు, ఒక్క లేదు, ఏమీ లేదు. అందులో వెంటనే అటువైపుకి తిరిగితే ఆ పిల్ల ఉన్నది. ఆ పిల్ల దగ్గర ఉన్నది. ఆ పిల్ల పెదవులు ఎర్రగా, నాలుక ఎర్రగా ఉన్నది, తాంబూలం వేసుకున్నట్టే ఉన్నది. అప్పుడు ఆ కాళిదాసు గారు ఏమన్నట్ట, ఆ కాళిదాసు దగ్గర ఆకులు ఉన్నాయి కానీ సున్నం లేదు. అందుకోసం ఆ పిల్లను పిలిచి తూర్ణం ఆనీయతాం చూర్ణం పూర్ణచంద్ర నిభాననే అన్నాడు. వాళ్ళు సంస్కృతంలోనే మాట్లాడేవారు. తూర్ణం ఆనీయతాం చూర్ణం పూర్ణచంద్ర నిభాననే అన్నాడు. ఎవరు? భవభూతి. కాళిదాసు గారి దగ్గర సున్నం ఉంది కానీ ఆకులు లేవు, తమలపాకులు లేవు. అందుకోసమని ఈయన ఏమన్నాడు కాళిదాసు, పర్ణాని స్వర్ణపర్ణాని కర్ణ అంత ఆకీర్ణలోచనే అన్నాడు. జాగ్రత్తగా వింటున్నారా అంటే సాహిత్యం ఎంత గొప్పదో. వర్ణాని స్వర్ణపర్ణాని కర్ణ అంత ఆకీర్ణలోచనే అన్నాడు. ఆ పిల్ల ఏం చేసిందంటే లోపలికి వెళ్ళి ముందుగా తమలపాకులు తెచ్చి కాళిదాసుకి ఇచ్చింది. తరువాతనే సున్నం తెచ్చి భవభూతికి ఇచ్చింది. ఆ భవభూతికి కోపం వచ్చింది. కోపం వచ్చి, అమ్మాయి నేను నిన్ను ముందు సున్నం అడిగాను, నాకు ముందు తెచ్చి ఇవ్వాలి కానీ ఆయనకి ఎందుకు ఇచ్చావు, ఆకులు ముందు ఆయనకి ఎందుకు ఇచ్చావు అనేటప్పటికీ అమ్మాయి ఏమన్నదో తెలిసినా అండి, ఆయన నాకు ఎక్కువ రొక్కం ఇచ్చారండి, నేను వేశాను కదా, ఎక్కువ డబ్బులు ఎవరిస్తే వారికి పనిచేసి పెడతాను అన్నది ఆ వేశ్య. ఆ భవభూతి ఏం చేశాడో తెలిసినా అండి, ఆయన చేతికున్న కంకణం తీసి ఆ పిల్ల చేతికి తొడిగి పాదాలకు నమస్కరించాడండి. ఆమె తెలివితేటలకు. ఎందుకని అన అనే అక్షరం ఉన్నది, ఎప్పుడన్నా చూశారా? ఆ అక్షరాన్ని ఏమని పిలుస్తాం మనం? అణ, అనం, అణ అని అంటాం. అణ అంటే అర్థం వేరే ఉన్నది. ఏకాక్షర నిఘంటువులో ఆరు పైసల నాణ్యము అని అర్థం. అణ అంటే ఎంతండి? ఆరు పైసలు. భవభూతి ఏమన్నాడంటే తూర్ణమానీయతాం చూర్ణం పూర్ణచంద్ర నిభాననే. ఈ వాక్యంలో ఎన్ని అణాలు ఉన్నాయి?
తూర్ణమానీయతం అందులో ఒకటి, చూర్ణం రెండు, పూర్ణచంద్ర నిభాననే పూర్ణ అన్నప్పుడు ఒకటి. ఎన్ని అణాలు ఉన్నాయి చెప్పండి ఇప్పుడు?
మూడు.
మూడు అణాలు ఉన్నాయి భవభూతి చెప్పిన వాక్యంలో. అర్థమైందా కాలేదా? ఇప్పుడు కాళిదాసు ఏమన్నాడు? వర్ణాని స్వర్ణ పర్ణాని కర్ణాంత ఆకీర్ణలోచనే. వర్ణాని అణ అన్న వర్ణ అన్నప్పుడు అక్కడ ఒక అణ ఉన్నది, స్వర్ణ అన్నప్పుడు ఇంకో అణ ఉన్నది, పర్ణాని అంటే ఆకులు, బంగారపు రంగులో ఉండే లేత తమలపాకులని పర్ణాని అణ మూడోది. అవునండి, వర్ణాని స్వర్ణ పర్ణాని కర్ణాంత ఆకీర్ణలోచనే. కర్ణాంత అందులో అణ ఉంది, ఆకీర్ణ అన్నప్పుడు ఓ అణ ఉన్నది. ఎన్ని అణాలు ఉన్నాయి? కనుక కాళిదాసు ఐదు అణాలు ఇచ్చాడు, నువ్వు మూడు అణాలే ఇచ్చావు కనుక నీకు ముందు సున్నం ఇవ్వలేదు, ఆకులు వాడికి ఇచ్చా, సున్నం వీడికి ఇచ్చావు. అణ అనేటువంటి అక్షరానికి ఇంకొక భావం ఉన్నది అని తెలిసి.